హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈరోజు మేము పెంటపాడు వెళ్తుంటే మా చెల్లి వాళ్ళ ఇంటికి దారిలో దొండపాదులు, బెండ బెండ మొక్కలు, చిక్కుడు పాదులు వంటివి చాలా సాగు చేస్తున్నారండి దారిలో ఇక్కడ. అవి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఇది అనంతపల్లి నుంచి లోపలికి చోడవరం అంటారండి, ఇది చోడవరం. ఇక్కడ మొత్తం కూరగాయల పంటలే సాగు చేస్తున్నారు. అవన్నీ మీరు మాతోటే పాటు మీరు కూడా ఇలా ఈ విధంగా పందిర్లు వేసుకుని కింద నుంచి కోస్తున్నారండి ఆడవాళ్ళు. వీళ్ళకైతే ప్రస్తుతానికైతే అన్సీజన్ అంటండి. ఇక్కడ కాపు సరిగ్గా లేదు, వర్షాల వల్ల చాలా నష్టమైందని చెప్తున్నారు వీళ్ళు. దానివల్ల రేటు కూడా తక్కువ ఉందంట, దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళకి కూలి పనులు కూడా సరిగ్గా రావట్లేదంట అని వాపోయారు వీళ్ళు. ఒక రైతు బిడ్డగా నాకు వీళ్ళ కష్టమేంటో నాకు చాలా అర్థమైందండి. ఒక రైతే నిస్వార్థంగా పనిచేస్తారండి ఈ ప్రపంచంలో ఎవరైనా. ఒకళ్ళు మనకి తిండి పెట్టాలన్నా రైతే. ప్రపంచం మొత్తంలో ఎంత టెక్నాలజీ వచ్చినా మనకి తినే ఆహారం మాత్రం రైతే పండించాలండి. దానివల్ల రైతులకి ఎంతో కొంత సాయం చేయాలని కోరుకుంటున్నాను గవర్నమెంట్ని. ఖర్చులు మాత్రం చాలా అవుతున్నాయి, దిగుబడి మాత్రం చాలా తక్కువ అని చెప్తున్నారు వీళ్ళు. ఇలా స్తంభాలు వేసుకుని, ఫెన్సింగ్ వేసుకుని, పైన ఫెన్సింగ్ వేసి వాళ్ళు పాదులు పాకడానికి వీలుగా ఉండేలా ఇలా తయారు చేయడానికి బోలెడు ఖర్చు అవుతుందంట. వీళ్ళు ఖర్చు ఇంత ఖర్చు పెట్టి చేసిన తర్వాత రాబడి చూస్తే ఇలా వర్షాల వల్ల వాటి వల్ల చాలా నష్టం కలుగుతుందని చెప్తున్నారు. వీళ్ళు వారానికి ఒకసారి కోస్తారండి కోత. కోసిన ప్రతిసారి గూడెం మార్కెట్కి తోలుతారంట. ఒక ఒక రోజుని దారి ఖర్చులు కూడా రావని చెప్తున్నారు. కిరాయి డబ్బులు కూడాను అక్కడికి వెళ్ళి ఫ్రీగా ఇచ్చి వచ్చేస్తారంట. అది పక్కనే చిక్కుడు పాదులు కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవే చిక్కుడు పాదులు. ఇది కూడా కాపు చూస్తే చాలా అంత మాత్రంగానే ఉంది. కోతకు వస్తున్నారు వీళ్ళు. కింద మీకు చూపిస్తాను లోపల. చూశారు కదండి, వీళ్ళు పందిరి వేశారు. పందిరి కంటే పై గంట అలా నిలబడి పాకేసినవి పాదులు. ఇలాగ పూత చూసారా, పూత చాలా బాగుంది. కాయలు కూడా మనకి బయటికి కనపడతలేదు కానీ లోపలికి ఉన్నాయండి కాయలు. లోపలికి చిక్కుడుకాయలు కోయాలంటే ఇలా లోపలికి చూస్తేనే కానీ కనపడవండి. దానివల్ల వీళ్ళు ఈ విధంగా పాదులు పైకి ఉండటం వల్ల కుర్చీలు వేసుకుని కోస్తున్నారండి. రైతుని మాట్లాడమన్నాను, ఆయన కొంచెం మొహమాటం ఎక్కువ, ఆయన మాట్లాడమన్నారు. ఆయనకి ఆయనైతే నేను అడిగానండి పంట ఎలా ఉంటుంది ఏంటని. ఆయన అన్నారు ఇక్కడ పంట అయితే ఏమి లాభాలు పెద్ద ఏమి రావట్లేదని చెప్పారు, అన్ని నష్టాలు నడుస్తున్నాయి అన్నారు. కానీ ఏదో అలా చేయాలని చేస్తున్నామని అన్నట్టుగా చెప్పారు ఆయన. చాలా కష్టపడుతున్నారు వీళ్ళు. చిక్కుడుకాయలు కోయడం చాలా కష్టమండి. ఈ టేబుల్ అయితే అంతమానం మార్చుకోవడం, తీసుకోవడం, ఒక పది కాయలు కోయడం, మళ్ళీ పక్కకు వేసుకోవడం. ఇవి కూడా బాగా గీసుకుపోతున్నాయండి చేతులకి. అవి చాలా కష్టపడుతున్నారు వీళ్ళు. వీళ్ళు.
కష్టపడుతున్నారు కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం దొరుకుతలేదని చాలా బాధపడుతున్నారు. ఈ ఏరియా చూడడానికి చాలా బాగుందండి. ఇదిగోండి, ఇలా బకెట్లో కోస్తున్నారు చిక్కుడుకాయలు. కోసిన తర్వాత బస్తాల్లో వేసుకుని ప్యాక్ చేస్తారండి. ప్యాక్ చేసి ఆటోలో ద్వారాగా గూడెం మార్కెట్కి పంపిస్తారంటండి. అక్కడ వాళ్ళు ఈ రేటు చెప్తే వాళ్ళకి ఆ రేటుకి ఇవ్వాల్సిందే. ఇక్కడ ఇంకా చెప్పేది ఏముంది. ఈ ఏరియా చూడండి, చాలా బాగుంది. ఈ ఏరియా అయితే మొత్తం అన్ని తోటలే, చుట్టుపక్కల ఎటు చూసినా తోటలే కనపడుతున్నాయండి. చిక్కుడు పాదులు, దొండ పాదులు, అన్ని కూరగాయలకు సంబంధించిన పంటలే ఉన్నాయండి ఇక్కడ ఈ దగ్గరలో. ఇది ఏరియా ఎక్కడంటే అనంతపల్లి నుంచి గుడి వెళ్ళే అడ్డు రూట్ అండి. చోడవరం అంటారండి ఈ ఊరి పేరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.